తూర్పు కాపు విద్యార్థులకు ఓబీసీ సర్టిఫికెట్ల విషయంలో కూడా నష్టం జరుగుతుందని, దేశం రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తా అన్నారు రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల ఎన్ఆర్ఐ సాధికారిక శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ నాయుడు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వచ్చిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ నాయుడు హౌసింగ్ బోర్డు కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజాసేవ చేయడానికి నాకు మంత్రిగా అవకాశం కల్పించిన సీఎం chandrababu కు, యువ నాయకుడు లోకేష్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
భీమవరం రావడం జరిగింది. అంటే మా అత్తవారు భీమవరం. ఆ క్రమంలో ఆయన ఆశీర్వాదం కోసం ఆయన ఇంటికి రావడం జరిగింది. అత్తమామల ఆశీర్వాదం కోసం ఆయన ఇంటికి వచ్చి ఆశీర్వాదం తీసుకొని వస్తే మొత్తం భీమవరం అందరూ కూడా పులకరించి నన్ను దీవించడానికి వచ్చారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే ఒక మంత్రిగా, యువ నాయకులుగా ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ హోదాలో ఇక్కడ రావడం, మీ అందరినీ పరిచయం చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని, మరి ప్రజాసేవ చేసుకోవడానికి చేయడానికి చాలా బాధ్యతైన పొజిషన్లో నాకు ఈ అవకాశం కల్పించిన ప్రజానీకానికి నేను సంతోషంగా, చాలా సంతోషంగా ఈ ఐదేళ్ల కాలం మంచి సేవను అందిస్తానని.